అట్లా చేస్తే ఆ కిట్టుబాయి గాడు మా రేషన్ కార్డు సింపేస్తాడు.
నాకేం ఫరక్ పడదు. ఢిల్లీ నడి రోడ్డు మీద ఏసీపీ శ్రీనివాస్ వేసిన వాడేం పీకలే. నా సంగతానికి బాగా తెలుసు. ఏ పోలీసుడు నన్ను ఏం చేయలేడు.
శభాష్ శభాష్ లింగా సార్, మీ కొడుకు ఒక్కడే వంద కిట్టుబాయలతో సమానం. అది చూసి మీరు గర్వపడాలి కానీ భయపడకూడదు సార్. ఎక్కువ మాట్లాడితే I'm sorry. మరి ఇంకేంటి మరి, నేను వెళ్ళరానా? టైం అవుతుంది.
రాత్రి పూట కూడా క్లాస్ ఉంటావా నీకు?
పొద్దునే చెప్పాలంటే రాత్రి ప్రిపేర్ అవ్వాలి కదా Venkat sir. Hello Seth Kishan Lal.
Kaun Salim భాయ్?
నై, తుమారా దోస్త్ బోల్ రహా హూం. మీ అన్న నీకు వ్యతిరేకంగా శంకరన్నతో చేతులు కలిపి కిట్టుబాయిని అప్రోచ్ అవుతున్నాడు. నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది.
ఆప్ కౌన్?
నీకు ఇన్ఫర్మేషన్ కావాలా, పేరు కావాలా?
ప్రాపర్టీ చాయే.
సారీ, నిద్రలేపనా?
పర్లేదు పర్లేదు, సార్ క్లాస్ రూమ్ ఈ రోజు ఇక్కడ పెట్టాడు కదా, ఈ సౌండ్లు అయితే తప్ప మరి.
అడ్జస్ట్ అయిపోదాం బావా.
అలాగే.
నువ్వు కంటిన్యూ అయిపోమ్మా.
రాత్రేమో షికార్లు, పగలేమో గంతులు.
ఏమైంది విన్ని?
ఆ అమ్మాయితో ఆ గంతులేంటి, ఆ భంగిమలేంటి?
తనేదో వెస్టర్న్ పాట పాడుతుంటాను.
అదే అదే, నిన్నటి వరకు క్లాసికల్ అని సడన్ గా వెస్టర్న్ కి షిఫ్ట్ అయితే ఎలా?
బీట్ కొంచెం మైకేల్ జాక్సన్ పాటలో ఉంటాను
కావచ్చు. మైకేల్ జాక్సన్ గొప్పవాడే కావచ్చు, కానీ త్యాగరాజ సీనియర్ అంటున్నా, మీకు అర్థం కావట్లేదు.
అర్థమైంది విన్ని, పూర్తిగా అర్థమైంది. నువ్వే ముందు, తర్వాతే తను.
మళ్ళీ నా తర్వాత తనేంటి? నాతో మాట్లాడకండి.
Vinny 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 Vinny, oh possessive, I like it Vinny.
కాలేజీలో గంతులు, ఫోన్లో సారీలు. స్విచ్ ఆఫ్ చేసేస్తా. అమ్మో, ఫోన్ కట్టేస్తే ఎన్నిసార్లు చేశాడో ఎలా తెలుస్తుంది? వైబ్రేషన్ లో పెట్టేస్తే సరే.
వినమరా, ఆకలికి ఇక్కడ పొట్ట అయిపో అంటూ పోతున్నాయి. నువ్వు తెస్తావా నేను అలంకారం వేసుకెళ్ళిపోనా?
ఆ వస్తున్నా.
ఏంటో
కొద్దిగా చాలు చాలు చాలు. ఏంటమ్మా ఒంట్లో బాగలేదా?
బానే ఉంది నాన్నగారు.
ఏమైందిరా నీకు?
నాకేదో అవడం కాదు, వినంబర్ జాకెట్లోనే ఏదో ఉంది మాయా.
వేధవా, నీళ్ళు వచ్చాయి, ఏం మాట్లాడాలో తెలీదు. ఏడు
నా దగ్గర ఏదో దాసింది. ఈ రూమ్ అంతా జల్లడేహత్తే పోలా చెప్తా. అచ్చి బాబోయ్, సెల్ల మెయింటైన్ చేస్తుంది ఇది. బిల్లు ఎవడ కడతాడు?
Twenty missed calls, twenty five messages. పర్లేదు, నేనంటే చాలా ఇష్టమే. I'm sorry, love you a lot. నీ కోపం వస్తే మీరేంటి ఇక్కడ?
నేను తట్టుకోలేను.
ఏకంగా కాపురం పెట్టేయింది. వీడు వస్తున్నాడా, ఇక్కడే ఉంటున్నాడా? ఏదైతేనే రెడ్ హ్యాండెడ్ గా దొరికేశారు.
ఫోన్ ఎత్తకపోతే ఎలా బంగారం?
అయ్యో మీరు వెళ్ళండి, ఎవరైనా చూస్తారు.
ఆ ఎవడు చూస్తాడు? చూస్తే గీస్తే మీ చారుకేస చూడాలి.
చూస్తే గీతే ఏంట్రా, ఆల్రెడీ చూసా.
చూసినా ఎవ్వరికి ఏమీ చెప్పలేడు.
ఎందుకు చెప్పలేను?
ఎందుకు చెప్పలేడంటే ఏదైనా చెప్పే ముందు తను నీ రూమ్ లో ఎందుకున్నాడో చెప్పాలిగా.
అమ్మాయి అయినా సరే తెగించి చెప్పేస్తాను. యా.
అయినా సరే తెగించి చెప్పేస్తా అంటాను అనుకోవచ్చు. అలా చెప్తే ముందు గొడవ అవుద్ది, ఆ తర్వాత మన ఇద్దరి పెళ్ళవుద్ది.
అయితే చెప్ప.
నిన్నిలా పట్టుకున్నా చెప్పలేడు, ఇలా ముట్టుకున్నా చెప్పలేడు, ముద్దు పెట్టుకున్నా చెప్పలేడు.
అడుగా అడుగా.
నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది.
బయట తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
ఎవడా కిట్టుబాయ్? ఎవడు కిట్టుబాయ్ గాడికి భయపడే రోజులు పోయినాయి. కిట్టుబాయ్ గడట కిట్టుబాయ్.
హిందీ పంతులని తెలియగానే ధైర్యం వచ్చిందిరా. పోలీస్ ఆఫీసర్ నే చంపుతావురా నువ్వు. ఇప్పుడు పోలీసోడు ఎలా చంపుతాడో చూడు. పేరు Rishi, inspector of intelligence bureau, New Delhi. Department పెట్టిన పేరు mirapakay.
Good morning sir.
Good morning sir. Good morning. Good morning Vinamra. ఏంటి రెస్పాన్స్ లేదు?
మౌనవ్రతం.
ఓహో
Hi handsome, looking great.
oh hi.
Shirt బాగుంది.
ఈ డబుల్ యాక్షన్ చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇవాల్టి పాఠం క్షమ అంటే క్షమించటం. దీన్నే మాఫ్ కర్నా అని కూడా అనొచ్చు. ఎవరో ఎవరది? ఎవరక్కడ నవ్వింది? మీ పాఠం ఇంట్రెస్ట్ లేకపోతే బయటకు వెళ్ళిపోండి, మిగతా క్లాస్ డిస్టర్బ్ చేయకండి.
పోదరా పోదాం. మీరు సూపర్ అండి.
మరే
ఎక్కడికరా ఎక్కడికరా వెళ్ళిపోమంటే నిజంగా బయటకు వెళ్ళిపోతారా? కూర్చోండి కూర్చోండి. సెల్లు క్లాస్ రూమ్ లో సెల్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టాలి, ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకా మోగుతుందంటే
మోగేది మీదే.
అనుకుంది. రివైండ్ చేసుకోండి, రివైండ్ చేసుకోండి, రివైండ్ చేసుకోండి. ఏంటి కాల్ చేసావు?
నాకు బోర్ కొడుతుంది సో పదండి బయటికి వెళ్దాం.
బయటకా? ఇప్పుడు ఎలా?
బంక్ కొడదాం.
బంకా? కాలేజ్ బంక్ కొట్టాలని చిన్నప్పుడే నా కోరిక. స్టూడెంట్స్ కొడితే ఓకే, లెక్చర్స్ బంక్ కొట్టొచ్చంటావా?
కొట్టొచ్చు, తప్పలేదు సార్, don't worry.
అయితే సరే, ముందు క్లాస్ అయిపోయి క్లాస్ అయిపోయి చెప్తా. Coming to the point.
Excuse me sir, నాకు డౌట్.
Yes.
నాకు దీని మీదే డౌట్.
యాక్చువల్లీ ఇప్పుడు వదిలేండి, నేను స్టాఫ్ రూమ్కి వస్తా, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి. నా ఒక్కదాన్ని గురించి క్లాస్ డిస్టర్బ్ అవ్వద్దు.
మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. నేను ఏదో చెప్పేలోగా సారీ సార్, నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు, స్టాఫ్ రూమ్కి వస్తాను అని అంటావు.
ఓ ఓ ఓ ఓ ఓ ఏమైంది? ఓ గాడ్, నీ మౌనవ్రతం వల్ల చచ్చిపోతున్నానా నేను? ఏమైంది? ఆ అమ్మాయి డౌట్ అడిగితే నీ బాధ ఏంటే?
ఓహో, మాస్టర్ నా అమ్మాయి తన్నుకుపోతుందా? తప్పే ఉందిలే. ఆ అమ్మాయిని చూసావా ఎలా ఉంటదో? తంగడి కబాబ్ లాగా ఉంటది. నువ్వేమో వాడిపోయిన కొత్తిమీర కట్టలా ఉంటావు. ఆడపిల్లని నాకే దాన్ని చూస్తుంటే అదోలా ఉంటది. ఇంకా మగాళ్ళకైతే ఇత్తడే. నువ్వేమో మౌనవ్రతం చేస్తావు, అదేమో టెంప్ట్ చేస్తుంది. పాపం మధ్యలో ఆయన ఏం చేస్తాడు? ఇప్పటికైనా కళ్ళు నోరు ఒకేసారి తెరు.
ఇక మౌనవ్రతం లేదు, తొక్కలేదు. రిషి గారు, ఏమండి రిషి గారు?
అద్ది సౌండ్ అంటే.
All the best.
విని, నువ్వేనా నన్ను అలా పిలిచింది? I can't believe this. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది విని?
ఇక నుంచి అన్ని వస్తే కానీ మీరు ఇవాళ నన్ను డ్రాప్ చేయాలి మీ బైక్ మీద.
తప్పకుండా. మరి నీ బైక్ ఏమైంది?
కాకెత్తుకుపోయింది, నీకెందుకు?
Oh really? I like that కాకి. Actually I love that కాకి.
Excuse me Rishi sir, I'll wait in the staff room.
ఆ డౌట్ నేను అడగమనలేదు, తనే అడిగింది. నువ్వు వెళ్ళిపోయి చెప్తా, తన డౌట్ క్లియర్ తీసుకొచ్చేస్తాను.
రిషి, నువ్వు ముందు కాన్సన్ట్రేట్ చేయాల్సింది అటు ఇటు కాదు.
వినమరా నా ప్యాషన్, వైశాలి నా ప్రొఫెషన్.
ప్రొఫెషన్ ప్యాషన్ ఒకటి కాకపోతే రిస్క్.
లైఫ్ అన్నాక రిస్క్ లేకపోతే ఎలాగటో.
I'm waiting.
వచ్చేత్రా వైశాలి. కమింగ్ వైషు.
రిస్క్ నీకు కాదురా, నాకు.
వైషు వైషు, అరే స్టాఫ్ లో ఉంటాను చెప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
Come in, Rishi.
ఓ Vaishu, Vaishu, ఎక్కడికి వెళ్తున్నావు మనం?
Just get in, yeah.
ఎక్కడికి వైషు? వైషు ఎక్కడికి వైషు?
కొడకలింగ, రే కొడకలింగ, నీకోసమే కదరా ఇన్నేండ్లు ఆ కిట్టుగాన్ని భరించిన. ఇప్పుడు నువ్వే లేకుంటే నాకెప్పుడైనా ఒక్కతే గాన్ని ఏడ కొట్టలో ఆడే కొడతా. ఎర్ర వైశాలి, ఎక్కడ వైశాలి?
వైషు వైషు ఏంట్రా ఇది? Vaishu
I just love this beat.
Vaishu Vaishu please, Vaishu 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 please, slow Vaishu, slow Vaishu Vaishu stop the car, Vaishu stop the car please.
Okay okay. Hmm, ఏంటి భయం వేస్తుందా?
అదే
అయితే కళ్ళు మూసుకో.
వైషు, భయం కాదు వైషు.
నా మీద నమ్మకం లేదా?
నీకు నా మీద నమ్మకం ఉందా?
యా.
నా మీద నమ్మకం ఉంటే నువ్వు కళ్ళు మూసుకో.
What
నేను దారి చెప్తాను, నువ్వు డ్రైవ్ చేయి.
what are you saying Rishi?
చేస్తావా?
Yeah,
move. ఏంటి భయం వేస్తుందా? అయితే ఫాస్ట్ ఫాస్ట్.
ఇంకా ఫాస్ట్ గానా?
స్లోగా వెళ్తున్నావేంటి? ఫాస్ట్, స్లోగా వెళ్ళు.
ఓకే fine.
Yeah, stop stop stop. ఇప్పుడు కళ్ళు తెరువు వేశాలి.
Rishi, this is so cool! Bye, bye. Rishi, super! I I can't believe this. Oh my gosh! This is so beautiful!
Many many happy returns of the day Vaishali.
Thank you, thank you so much. But నీకు నా బర్త్డే ఎలా తెలుసు?
నీ కోసం నేను అపాయింట్ చేసిన సీక్రెట్ ఏజెంట్ చెప్పాడు.
వాట్?
లేకపోతే ఏంటి వైశాలి, ఇద్దరు ఒకటే కాలేజ్ కదా, ఆ మాత్రం కనుక్కోలేనా? రా cake cut చేయి.
Rishi,
అసలు కాలేజ్ వదిలేక ప్లాన్ చేశాను, నువ్వు కారు లాగేసరికి ఇలా వచ్చేసావు.
Rishi!
రే, నువ్వు ఇమ్మీడియట్ గా హైదరాబాద్ వెళ్ళే శంకరన్న వాడు మనుషుల్ని ఫినిష్ చేసి వైశాలిని తీసుకొచ్చాయి.
అలాగే డాడ్.
అలాగే లింగాన్ని ఎవడు చంపాడో తెలుసుకో.